రెండు టోర్నమెంట్స్ అండి ఒకే కంటిన్యూగా మనం చేస్తున్నాము. ఉమెన్ టోర్నమెంట్ వచ్చి ముప్పయో తేదీ టోర్నమెంట్స్ నిర్వహించున్నాము. ఆల్ ఇండియా టోర్నమెంట్ నిర్వహించడం ఇదే ప్రప్రథమము. సో దీనికంతా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ పీడీలు ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తున్నారు మాకు సక్సెస్ చేయడానికి. అట్లాగే మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఎందుకు ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేయాలి అంటే విశ్వవిద్యాలయము రీసెర్చ్లో ఉండాలి, అకాడమిక్స్లో పాటు ఇంకా ది ఈ కార్యక్రమం నిర్వహించడానికి మేము వివిధ కమిటీలు వేసుకోవడం జరిగింది. అట్లాగే మనకి కమిటీ కన్వీనర్స్ అంతా కూడా చక్కగా సహకరిస్తున్నారు. ముఖ్యంగా నేషనల్ లెవెల్ క్వాలిఫైడ్ చేసిన రూల్స్ ప్రకారం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇనాగరల్ ఫంక్షన్స్ అన్ని కూడా మేము సాయంత్రం అంటే ముప్పయో తేదీ సాయంత్రము ఐదు గంటలకి ఇనాగరల్ ఫంక్షన్ టోర్నమెంట్ జరుగుతూ ఉన్నప్పుడు వివిధ రకాలైనటువంటి అంటే మనకు వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి అవసరమైన ప్రతి అంటే మెడికల్ కోసము మేము మనకు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ప్రతి ఒక్కరికి ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేశారండి. ఎవరెవరు ఏ కావాలంటే మన సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రతి రోజు ఫోన్ చేసి కార్యక్రమంకి ఎంతవరకు వచ్చింది, ఏ విధంగా చేస్తున్నారు అనేసి అని చెప్పి తన వంతు సహాయ సహకారాలు అఫీషియల్ ద్వారా కావచ్చు, సిఎస్ ద్వారా కావచ్చు మాకు సహాయం అందజేస్తున్నారు. ఇంకా మా సో మా యూనివర్సిటీలో ఉన్నటువంటి అధికారులు, ఫ్యాకల్టీ మెంబర్స్ వివిధ కమిటీల్లో వాళ్ళు బాధ్యతను పంచుకొని చక్కగా వాళ్ళ యొక్క బాధ్యత సక్సెస్ చేయడానికి tournament all India soft ball tournament men and ఉమెన్ని twenty twenty ఫైవ్ని success చేయడానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు కృషి చేస్తున్నారండి. ఈ విషయాన్ని మన యొక్క మీడియా మన జిల్లాలోనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు కాబట్టి బాగా దీనికి మంచి ప్రాచుర్యము మీ ద్వారా సమాచారము పబ్లిక్లోకి తీసుకొని వెళ్తారని కోరుచున్నాము. Thank you for
మొత్తం ఎన్ని టీంలు మేడం?
సార్. మొత్తం మనకి ఉమెన్ టీమ్స్ వచ్చి తొంభై నాలుగు వచ్చిన్నాయి. తొంభై నాలుగు సారీ తొంభై మూడు ఉమెన్ టీమ్స్,
తొంభై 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 ఉమెన్ మెన్ తొంభై
రాసు Ninety seven men teams వచ్చిన్నాయండి sir.
Ninety seven men team.
ఇప్పుడు మనకి ఇప్పుడే మేము ఆ కార్యక్రమం దగ్గరికి వెన్నం గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటారు. మా మహిళా యూనివర్సిటీ నుంచి, పద్మావతి మహిళా యూనివర్సిటీ నుంచి వస్తారు మేడము. మళ్ళీ మనకి ఈ మూడో నాలుగో తేదీ జరుగుతున్నటువంటి మెన్ టోర్న్ ఇనా ఇనాగరేషన్కి మనకు స్పోర్ట్స్ మినిస్టర్ గారు, అట్లాగే మన నారాయణ గారు, అట్లాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా వస్తామని ఇచ్చున్నారు. అట్లాగే మనం ఎంపీలను కూడా మన లోకల్ ఇక్కడ ఎంపీ గారిని, అట్లాగే I mean Rajya Sabha సభ్యుల్ని వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ గారిని పిలుస్తున్నాము. అట్లాగే బీద మస్తాన్ రావు గారిని, శాప్ చైర్మన్ రవినాయుడు గారిని ముఖ్యంగా మనం ఇన్వాల్వ్ చేస్తున్నాం. అట్లాగే మనకు ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి మన కలెక్టర్ గారు అట్లాగే ఎస్పీ గారు మాకు సహకరిస్తున్నారు. వాళ్ళని కూడా మేము అతిథులుగా పిలుచుకుంటున్నాం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఇది ఈ కార్యక్రమం మొత్తము వీసీ గారి మా అల్లం శ్రీనివాసరావు గారు తెచ్చుకొని ఈ కార్యక్రమం ఎలా చేయాలి సక్సెస్ఫుల్గా అని చెప్పి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని చేస్తున్నాము. రేపటి నుంచి కూడా మన డిస్టిక్లో ఉన్నటువంటి అందరూ పీడీలు కూడా వివిధ కళాశాలలో ఉన్న ప్రభుత్వ అండ్ ప్రైవేట్ కళాశాలలో ఉన్న పీడీలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని
స్పోర్ట్స్ అకామిడేషన్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు, ఏ ప్రదేశంలో?
మన ఒక రెండు వందల మంది అఫీషియల్స్ ఉంటారు. వాళ్ళకి అక్కడ మనకు అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఇప్పుడు బయట అకామిడేషన్ ఇచ్చిన వాళ్ళకి ఎక్కడైతే మన ప్రదేశంలో స్పోర్ట్స్ జరుగుతుందో ఆ ప్రదేశానికి ట్రావెలింగ్ ఏర్పాటు చేస్తున్నారు.
ట్రావెలింగ్ బస్సెస్ ద్వారా మేము తీసుకొని వస్తాం. ట్రాన్స్పోర్టర్స్ వచ్చి బస్సెస్ని అరేంజ్ చేస్తున్నామండి, తీసుకొని వస్తున్నాం అఫీషియల్స్ని.
ఉమెన్స్ వచ్చి ముప్పై తారీఖు అన్నారు, ముప్పై ఈవినింగ్ ఇనాగ్రేషన్, ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది మార్నింగ్.
అవునండి. ముప్పై అండి షెడ్యూల్ అనేది, ఎందుకంటే ఇది విన్ అయిన టీమ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉంటుంది. మనం ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు ఇరవై నాలుగు గంటలు, ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల వరకు మనం స్పో అందరు ప్లేయర్స్కి అక్వైన్ టీమ్స్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతూ వస్తూ ఉంటాయండి.
అంటే థర్టీయత్ ఇనాగ్రేషన్ అన్నారు, మ్యాచ్ మార్నింగ్ అంటున్నారు. ఇనాగ్రేషన్
టోర్నమెంట్స్, ఐయూటీ టోర్నమెంట్స్ జరిగేటప్పుడు ఆ షెడ్యూల్ డిస్టర్బ్ కాకుండా, అందులో మంచి సమ్మర్ ఉంది కాబట్టి ఇప్పుడు సిక్స్ థర్టీ నుంచి మనకి ఈవెంట్ స్టార్ట్ అయిపోతే టీమ్స్ what అంటే ఎక్కడా కూడా డిస్టర్బ్ కాకుండా జరుగుతూ ఉంటుందండి.
మేము ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఈ ముప్పై నుంచి మనకి ఎయిటీన్ వరకు ఉంది కాబట్టి మా మీడియా మిత్రులు అంటే అందరూ ఒకసారి సమయం వాళ్ళు
ఈవినింగ్ మేనేజర్స్ మీటింగ్.
ఏంటి
ప్రత్యేకంగా పాస్ ఏర్పాటు చేస్తారా, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు దాని గురించి
మీరు ఇంకొకసారి క్వశ్చన్
మీడియా కవరేజ్ కోసము పర్టికులర్ గా ఏమన్నా క్లాసులు ఉన్నాయా
మీడియా కవరేజ్
సార్? అంటే మీడియా కవరేజ్కి మేము పాసెస్ ఇస్తున్నామండి, మేము రెడీ చేస్తున్నాము.
లేకపోతే ఎవరు?
పాసెస్ ఇస్తాం, ఆ పాసెస్తో మీరు కవర్ చేసుకోవచ్చండి.
ఎందుకంటే ముప్పై నుంచి ఎయిటీన్ కదా ఒకసారి అన్ని వస్తారు దానిపైన.
అవునండి, అదే ఇస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే దీనికంటే ముఖ్యంగా ఇరవై తొమ్మిదవ సాయంత్రం టీమ్ మేనేజర్స్ అండ్ కోచెస్తో మీటింగ్ ఉంటుందండి. సో ఆ మీటింగ్లో మళ్ళీ మనకు all India referee, technical members అందరూ ఉంటారు. సో మొత్తం అందరూ కూర్చొని ఆ రోజు విధి విధానాలు ఇంకొకసారి డిస్కస్ చేసుకొని ఏ విధంగా ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసుకోవాలని ఆ మేనేజర్స్ మీట్లో మళ్ళీ ఒకసారి, అంటే స్టాండర్డ్ రూల్స్ ఉన్నాయి బట్ మళ్ళీ అందరూ ఒకసారి దాని మీద మళ్ళీ డెసిషన్ తీసుకొని అందరూ ఇది చేస్తారండి.
Okay, thank you madam.
Thank you అండి.
మేడం.
చెప్పండి చెప్పండి.
మీ ఇంకేమైనా
సో ఏదన్నా ఉందా?
ఇంకేమైనా క్వశ్చన్స్ మీరు ఏమైనా అడగాలనుకుంటే.